ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 23వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం పరిశుద్ధమైన హృదయం. పరిశుద్ధమైన హృదయం. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 51వ కీర్తన 10వ వచనం. దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మన దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధత లేకుండా మనం దేవుని చూడలేమనే విషయాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము దూతలతోనూ కెరాపు సెరుబులతోనూ 24 పెద్దలతోనూ ప్రియ ప్రభు కొనియాడబడుచు స్తుతింపబడుచున్నాడు. ఆయన సన్నిధిలో పరిశుద్ధతే ఉంటుంది. కనుక దేవుని బిడ్డలారా, మనం ఆ పరిశుద్ధుడైన దేవుని మన పరిశుద్ధమైన హృదయం కలిగి ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. మన దేవుడికి ఆ పరిశుద్ధతే అవసరం. ఒక వ్యక్తి కపటమైన మనసు లేకుండా తన మిత్రుని ప్రేమించినట్లు మనము కూడా దేవునితో సహవాసం కలిగి ఉండుటకు పరిశుద్ధంగా ఉండాలి. దావీదు మహారాజు, దేవా, నీకు ఆయాసకరమైన మార్గం నా యందునేమో చూడుము, నిత్య మార్గం నడిపించమని మొరపెడుచున్నాడు. అతను రాజు అయినప్పటికీ దేవునికి ప్రీతికరమైన జీవితాన్ని జీవించాడు. లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరూ పాపంలో జన్మించిన వారే. దాన్నే నేను పాపంలో పుట్టినవాడును, పాపంలోనే నన్ను నా తల్లి నన్ను గర్భం ధరించని చెప్తున్నాడు. దాన్ని తెలుసుకుని, దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించమని దేవునికి విజ్ఞాపన చేసినాడు. దేవుని బిడ్డ, నీ హృదయం కడగబడ్డదా? యేసు ప్రభు నీ హృదయంలోకి ఆహ్వానించావా? నీ హృదయం కడగబడాలంటే యేసయ్య సిలువలో కార్చిన ఆ రుధిరధార దగ్గరకు రావాల. యేసయ్య రక్తం ప్రతి పాపం నుంచి మనం విడుదల చేసి మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది. దేవుని వాక్యంలో యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్తూ, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారని ప్రభువారు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో సహోదరుడా, సహోదరి, ప్రభు నీకు మరి శుద్ధ హృదయం కలిగి ఇవ్వాలంటే ఆయన రక్తంలో కడగబడాలి. యేసు ప్రభు దగ్గర రావాలి. ఈ దుష్టలోకంలో మీ హృదయం మరియు ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకున్నట్టుగా ఎంతో ముఖ్యము. యేసు క్రీస్తు ప్రభు వారి రక్తం మిమ్మల్ని శుద్ధీకరించినప్పుడు మీరు పరిశుద్ధులగుదురు. దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉండుటకు మీకు ఇక మీకు మార్గం చూపించు. పాపంలో పడిపోకుండా ప్రభువారు మనల్ని కాపాడుతాడు. పరిశుద్ధమైన జీవితం జీవించుటకు పరలోకం మన్నా అనుదినం పొందండి.
పరిశుద్ధమైన జీవితం జీవించుటకు దేవుని పరిశుద్ధాత్మను పొందండి అని మరి చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో దేవా, నా యందు శుద్ధ హృదయం కలిగించి, నా యందు నా అంతరంగంలో స్థిరమైన మనస్సు, అస్థిరమైన మనస్సు నన్ను తీసివే ప్రభా, స్థిరమైన మనస్సు నాకు దయచే ప్రభా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఆ రీతిగా ప్రార్థన చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. నువ్వు పరిశుద్ధుడైనటువంటి దేవుడు అంటున్నావు ప్రభా. పరిశుద్ధత లేకుండా మేము మిమ్మల్ని చూడలేము ప్రభా. అవును తండ్రి, మేము కూడా శుద్ధ హృదయం కలిగి ఉండాలని, పరిశుద్ధమైన హృదయం కలిగి ఉండాలని మీరు కోరుతున్నారు తండ్రి. ఈ ఉదయకాలంలో ఎంతమంది అయితే ఈ వర్తమానం వింటున్నారు, ఎంతమందికి షేర్ చేస్తున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి నాయన. స్వదేశ విదేశాల నుండి అనేక సమస్యలు, కష్టాలు, వేదనలు, దుఃఖాలు, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు సమస్యలతో నాయన బాధపడుతూ, ఇంకా నాయన బిడ్డల వివాహాలు కాక, మరి సరైన జాబులు బిడ్డలకు లేక నాయన బాధపడుతున్న బిడ్డలందరి పట్ల కార్యం చేయండి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం తెచ్చండి. ఉద్యోగం లేని వారికి వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. నాయన వారి వ్యాపారాలు దీవించండి, వారు చేస్తున్న ఉద్యోగాలు దీవించండి, ఎటువంటి నష్టాలు లేకుండా చేయండి. వారి పొలం, పుట్ర, పాడి సమస్తమును ప్రభువా మీరు దీవించి అభివృద్ధి కలిగించండి. వారు ఏ తలంపులు కలిగి ఉన్నారు, ఏ ఆలోచనలు కలిగి ఉన్నారు, అవన్నీ కూడా నాయన ఇద్దరం సఫలం చేయండి. నీ కార్యాలు జరిగించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికివాడలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారు ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిని వెళ్ళొచ్చుట్టు మీ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.